దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది, ఏంటది?
ఎంత చీలిస్తే చీ
అంత సౌండ్
అంత సౌండ్ వస్తుంది.
చీలిస్తే అంటే ఏంటి? చీలిస్తే అంటే ఏంటి?
లాగుతాయి.
బిన్ పిండి పిండి పిండిని లాగుతారు.
చపాతీలు చేస్తావా ఇంటి దగ్గర?
చేస్తాం.
పిండియే కదా అక్క, లాగితే ఇట్లా పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
కాదు.
ఏంది అన్ని పెద్దగా అవుతుంది అంట, పెద్దగా అవుతుంది అంట.
దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది, ఏంటది? ఇడికి అన్ని అవే, ఇడికి అన్ని అవే. అరే నువ్వు ఇంటర్ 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 ఫస్ట్ వింటున్నావా?
ఎవరికాక ఇంటున్నాక
ఇందాక నుంచి నేను ఏం చేస్తున్నా?
ఇంటర్వ్యూ.
ఇంకా ఏం దేంతో చేస్తున్నా?
మైక్తో మైక్తో
ఇంకా
కెమెరా లైట్ అంతే.
కెమెరా, లైట్, కెమెరామ్యాన్, నేను, మీరు, ఇంకా ఇంకేం చేయట్లే నేను. దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది, ఏంటది?
ఎంత చీర్లు ఇస్తే మీన్స్ లాగుతుంది.
ఎంత చీలిస్తే అంత సౌండ్ లాగుతాయి, అంత సౌండ్ వస్తుంది, ఏంటది?
ఓకే. బెలూన్ బెలూన్
కాదు.
ఏమో
అరే నువ్వు స్మైలీ రా, నువ్వు స్మైలీ అంటే ఏంట్రా? మా కెమెరా క్లిక్ ఇవ్వాలరా, ఇటు చూసి నవ్వకూడదురా.
ఏమో తెలియదు, ఏమో తెలియదు,
ఏమో తెలియదు.
తెలియదు. నో.
మనం ఇది కూడా మనమే ఎక్కువ చేస్తాం రా.
మనం మీన్స్ అందరా లేదంటే ఓన్లీ గర్ల్స్?
గర్ల్స్ అంటే బాయ్స్ కూడా, కాకపోతే మనం ఎక్కువ.
మోస్ట్లీ.
దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది, ఏంటది?
ఎంత చీలిస్తే ఎంత చీలిస్తే అంత
ఉంటుందా లేదన్నా ఏదైనా ప్రోడక్ట్
ఎంత లాగుతాయి?
ఎంత లాగితే
ఇట్లా చూడాలి ఒకసారి మనం.
చెప్పేస్తారు, మీరు చెప్పేస్తారు, చెప్పండి.
చెప్పులే ఇక్కడ.
నాకు షార్ట్ అండ్ స్వీట్ గా ఒక ఆన్సర్ ఇస్తారు, నాకు పని తగ్గించిస్తారు. ఇప్పుడు చెప్పండి.
అదే
చెప్పురా, నాలెడ్జ్ ఉండేవాడు నువ్వే మనలో.
వాడు ఎక్కువ చూస్తాడు
ఇక ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుందా? అంత సౌండ్ వస్తుందా?
బట్ట
ఇట్లా అవన్నీ చూసేది ఈడే.
కాదా?
అంతే కదా, బట్టలు చింపే కొద్దీ సౌండ్ వస్తుంది.
అంటే అది మనుషుల్లో ఉంటుందా లేదంటే వేరే ప్రోడక్ట్ మనదేనా?
మనదే అది.
గుండెనే
నీ గుండె నేను జీవితం సౌండ్ వస్తుందారా?
ఈ గుండె గుండె ఈ గుండె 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 నీ గుండె
నీ గుండె నేను జీవితం సౌండ్ వస్తుందారా?
ఇక అమ్మాయిలు చీలుస్తారు కదా.
నీ దగ్గర, నీ నీ హార్ట్ నీ దగ్గర ఉంచుకో, ఓకే?
అది నాకడే ఉంది, అది నాకడే ఉంది.
నీ నీ
లేదు, వేరే అమ్మాయి దాకా ఉంది.
సర్లే, దానికి బ్లాక్ అండ్ వైట్ గా వచ్చింది, వదిలేసి దాన్ని.
చెప్పురా ఆన్సర్ చెప్పురా.
ఇందాక నుంచి నేనేం చేస్తున్నాను?
నేను ఏం చేస్తున్నా కింద నుంచి పైదాకా చూస్తాడు ఏందయ్యా? దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. ఏంటది?
ఎంత చేస్తే
అంత సౌండ్ వస్తుంది. అన్నీ ఫాస్ట్గా చేపిస్తాడు, ఇది మట్టిగా ఆగిపోయింది. ఇది మన బాడీలోనే ఉంటుంది.
అరే సౌండ్ బాగా వస్తుంది.
మనం ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది, ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. నేను క్లూ ఇచ్చేసి
జిప్పు జిప్పు జిప్పు
బాగా అలవాటు అనుకుంటా సార్కి. మనం ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు. నేను ఇన్నోసెంట్ సార్, నాకేం తెలియదు. మా ఇంట్లో మా అమ్మ చెప్తే తుక్కు తుక్కుని కొడుతుంది అన్నట్టున్నాడు.
బెలూన్ ఇట్లా అంట అంటే
ఆహా, జిప్ అన్నాడు, బెలూన్లు అన్నాడు. అదే బెలూన్ నాకు తెలియదు సార్, నేను చిన్న పిల్లని.
అబ్బో! తెలియని క్వశ్చన్లు అడుగుతా, తెలియని ఆన్సర్ క్వశ్చన్లు అడుగుతా అంటున్నా.
అవును, ఆన్సర్స్ తెలుసు కదా. మీరు ఇటు ఉంటారా ప్లీజ్? ఇందాక
ఆన్సర్స్ అంటే మీరు అనుకునేటి ఏమో వేరు, మేము అనుకునేటి ఏమో వేరు.
అర్జీరా
ఆ, మేము అనుకునేటి అన్ని డబుల్ మీనింగ్లు.
మేము అను
మీరు క్వశ్చన్స్ అయితే మరి అట్లనే మాకు అట్లనే అనిపిస్తా మరి.
ఎప్పుడు ఒకటి
దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది.
ఎంత చీలిస్తే అంత సౌండ్.
ఇది కూడా మనలోనే ఉంటుంది.
చీలిస్తే అంత సౌండ్ వస్తుందంట, ట్రై చెయ్యి. చీలిస్తే అంత సౌండ్ వస్తుందంట, ట్రై చెయ్యి.
ఆహా, అన్ని నీకే ఇచ్చేస్తుంది. అంటే క్రష్ అన్నావు కాబట్టి నీ మీద ఆడేసింది. అన్ని నువ్వే ట్రై చేయరా, నాకు వద్దురా బాబని.
మొత్తం భరించాలి కదా, తప్పదుగా మరి.
అరే వద్దురా, అరే వద్దురా.
ఇక్కడ ఫన్నీ క్వశ్చన్స్ జరగట్లేదు, చిన్ని లవ్ స్టోరీ జరుగుతుంది. సరేలే, తర్వాత వేసుకోకు మనోడిని.
ప్రేమ కదా చిత్రం,
ప్రేమ కథ చిత్రం,
ఒక చిత్రం,
ఒకే చిత్రం.
ఆ, ఒకే చిత్రం.
మూవీ మూవీ టైటిల్ బాగుంది పెట్టుకోండి, ఒకే చిత్రం. దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. ఏంటది?
నాకే పెడితే నాకు ఐడియా రావట్లే, నాకే పెడితే నాకు ఐడియా రావట్లే. మనోడికి ఏమన్నా ఒకసారి ట్రై చేస్తాను.
అంటే అన్ని క్వశ్చన్స్ అడిగితే ఇప్పుడు సెట్ అయ్యారు మీరు. మీరు
అయ్యో బాబోయ్,
బా ఏ
అయ్య బాబా, అయ్య భయ్య,
మా వాడు ఒక రెండు చెప్పాడు, మేము ఒక రెండు చెప్తాం, ఈడు ఒక రెండు చెప్పాడు,
సెట్ అయిపోయింది చాలు.
ఏమి ఏమి
సెట్ అయిపోయింది. ఏమోరా.
ఏ మీరు ఏ మీరు మీతో ఏం చేస్తున్నారు?
ఏ
మాట్లాడుతూ మాట్లాడుతూ మైక్ మైక్
దీంతో
నోటితో.
నోరుతో నోరుతో నోరుతో.
Cut answer mouth. Okay, వదిలేసాను, చిన్నపిల్లలని వదిలేసాను guys. Okay, thank you, thank you so much.
కానీ
ఇందాక నుంచి నేను ఏం చేస్తున్నాను?
మైక్ పట్టుకొని నిల్చున్నా, మైక్ పట్టుకొని నిల్చున్నా.
మైక్ పట్టుకొని నిల్చున్నా.
ఇంకా క్లూ ఇస్తున్నా, దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది.
నోరు నోరు.
క్లూ ఇస్తుంటే చెప్పేస్తున్నాడు. మనకేరా, మనం అమ్మాయిలమే బాగా చీలుస్తాం ఏంటది? అమ్మాయిలమే బాగా చీలుస్తాం ఏంటది?
నాయనా
అరే ఏ నువ్వు ఏం మాట్లాడినా ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
అంత బాగా పిలుస్తారు మీరు.
ఓ నేను అంత బాగా అనలేదు రా స్వామి. అరే అరే వద్దులే మనకు.
మేము మేమైతే చేల్చం మరి, మేమైతే చేల్చం మరి. అబ్బాయిలు అయితే ఎప్పుడు చేల్చలేదు, నేనైతే ఎప్పుడు చేల్చలేదు.
బాగా కోపం వస్తే ఏం చేస్తావురా?
ఈ అంట
ఇంకా నీ స్వీట్ వాయిస్తో ఏమంటావు?
కొడతాను.
ఇలా స్వీట్గానే మాట్లాడతావా?
గొంతు చించుకుంటారు, అదే
వచ్చేసింది.
మౌత్ గట్టిగా అరుస్తాం దాన్ని.
అదే గొంతు చించుకోవడం అంటారు.
సో అమ్మాయిలమే కదా ఎక్కువ అగ్రెసివ్ అయ్యేది. బాబు డట్టి మైండ్లు ఎక్కువైపోయాయి సార్, డట్టి మైండ్లు ఎక్కువైపోయాయి సార్. దాన్ని ఎంత చీలిస్తే అంత సౌండ్ వస్తుంది. ఏంటది? అది కూడా మనలోనే ఉంటుంది.
నోరు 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 నోరు.
ఇది ఒక్కటి చెప్పేసిండు నోరు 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 అని.
చూసినావా?
ఓకే,
అంటే మేము అప్పటి నుంచి సిరుస్తున్నాం కదా, అందుకనే.
నేను కూడా మీతో పాటు చీలుస్తున్నాను, కూడా మీతో పాటు చీలుస్తున్నాను. ఓకేనా? Okay, thank you, thank you so much.
Second bye friends, like subscribe, bye bye.
Thank you, bye friends, మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.